సీతాకాంత్ రామలక్ష్మి ఫోటోను చూసి బాధపడుతుంటే సీతాకాంత్ వాళ్ళ తాతగారు వచ్చి ఆ ఒక డాక్యుమెంట్స్ని, ఆ రకమైన అగ్రిమెంట్ పేపర్ని చూసి ఇదంతా నిజమేనా అని అడిగితే, ఇదంతా నిజమే తాతయ్య, తను అభి అనే ఒక అమ్మాయిని, ఒక అబ్బాయిని ప్రేమించింది అని చెప్పేసి మొత్తం నిజమంతా చెప్పేస్తాడు. మొదట సీత షాక్ అవుతాడు, కానీ ఆ తర్వాత తన తాతయ్యకి మొత్తం తన గుండెల్లో ఉన్న బాధనంతా చెప్పుకుని ఏడ్చేస్తాడనమాట రామలక్ష్మి తలుచుకుని. ఇక మరుసటి రోజు కూడా రామలక్ష్మి ఆలోచనతో సతమతమైపోతూ ఉంటాడు. అయితే తనని రామలక్ష్మి చూసి నవ్వినట్టు, అద్దంలో మాట్లాడినట్టు ఇలాగా అన్నమాట. అయితే ఎలాగైనా సరే దీని నుంచి బయటకు రావాలని చెప్పేసి వెళ్ళిపోతుంటే నిజంగానే ఈసారి రామలక్ష్మి పిలుస్తుంది, అంటే రియల్ మనిషి. అయితే తనని చూసి పట్టించుకోకుండా ఏదో భ్రమని చెప్పి వెళ్ళిపోతుంటే ఇక పరిగెట్టుకుంటూ వచ్చి సీతాకాంత్ చేయి పట్టుకుంటుంది. చేయి పట్టుకోగానే చూసి షాక్ అయ్యి, నువ్వు నిజంగా రామలక్ష్మి అంటే ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు, ఏమైంది మీకు అని అడుగుతుంది. ఏం లేదులే కొంచెం టెన్షన్గా ఉన్నాను అంటే, బుక్స్ కొనుక్కోవాలి సార్ అంటే ఫస్ట్ ఆఫీస్కి వెళ్దాం, అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ తర్వాత అప్పుడు మళ్ళీ మనం బుక్స్ కొనుక్కోవడానికి వెళ్దాం అంటే సరే అంటే సరే అనుకుంటారు. ఆ రామలక్ష్మి సీతాకాంత్తో పాటు ఆఫీస్కి వెళ్తుంది. ఈలోపు మాణిక్యం మన సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి అభి గురించి నిలదీస్తాడు. కానీ సీతాకాంత్ మాత్రం ఏమీ లేదని చెప్పేసి కొట్టిపడేసి అసలు నిజాన్ని దాచేస్తాడు. కానీ ఆ తర్వాత మాణిక్యం రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి అభి నిన్ను ఏడిపిస్తున్నాడు కదా అంటూ చాలా విషయాలను బయట చెప్తే రామలక్ష్మి అదేమీ లేదు అని చెప్పేసి మాణిక్యంతో అంటుంది. కానీ మాణిక్యం బలవంతం చేసేసరికి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్న సమయంలో సీతాకాంత్ అక్కడికి వచ్చి మాణిక్యం మాటను కొట్టిపడేసి రామలక్ష్మిని పుస్తకాల షాప్కి తీసుకెళ్ళిపోతాడు.